హాయ్ అండి, ఇవాళ వచ్చేసి healthy and tasty vegetable pulao చేసేసుకుందాం. సో దీనికోసము చక్కగా బీన్స్, ఉల్లికోవులు అండ్ అలాగే క్యారెట్, బఠానీ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నాం అనమాట. సో ఇందులో కడాయి పెట్టేసుకొని ఫస్ట్ మసాలా అంతా కూడా చక్కగా ఇందులో వేపేసుకుందాము. సో ఆనియన్స్ వేసాను ముందుగా. ఆనియన్స్ వేసిన తర్వాత ఇందులో బిర్యానీ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. మీ దగ్గర ఏమేమి స్పైసెస్ ఉన్నాయో అవి యాడ్ చేసేసుకోవచ్చు. ఇవి చక్కగా మనకు బాగా ఎర్రగా వేగాలన్నమాట. ఆనియన్స్ కూడా బాగా ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు వచ్చేసి పుదీనా, కొత్తిమీర రెండు యాడ్ చేసేసుకొని చక్కగా ఇవి కూడా బాగా వేపేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత బాగా వేగిపోయింది అండ్ స్మెల్ కూడా చాలా అమేజింగ్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. నేనైతే 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను అనమాట. సో ఇందులోకి చక్కగా కడిగి పెట్టుకున్నటువంటి వెజ్జీస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇవన్నీ కూడా మనకు బాగా ఒక్కసారి అలా కలిపేసుకునేసి మనం వీటిని మూత పెట్టి మగ్గించుకుంటే మనకు వెజ్జీస్ అన్నీ కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇందులోనే మనం కొద్దిగా సాల్ట్, ధనియాల పొడి యాడ్ చేసి దీన్ని అంతా కూడా ఒక్కసారి కలిపేసుకొని అలా మూత పెట్టేసుకుందాం. ఇంకేముంది, ఒక 2 మినిట్స్ తర్వాత మనకు వెజ్జీస్ అన్నీ బాగా ఉడికిపోతాయి. ఇదేం కొత్త ప్రాసెస్ కాదు, అందరికీ తెలిసిందే, కాకపోతే నేను చేస్తున్న ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదేంటంటే షిఫ్ట్ చేసేసుకున్నాను కంప్లీట్గా రైస్ కుక్కర్లోకి. సో రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకొని 1 గ్లాస్కి నేను 1.5 బాస్మతి రైస్ కాబట్టి 1.5 గ్లాస్ పోసుకున్నాను. సో ఇంకా యాజ్ యూజువల్గా మనం కుక్కర్కి మూత పెట్టేసుకోవడమే అనమాట. కాసేపు అయిన తర్వాత చూసారు కదా, వెజిటబుల్ పులావ్ చాలా ఈజీగా రెడీ అయిపోయింది, సింపుల్గా రెడీ అయిపోయింది అనమాట. సో నేను వాటర్ పోసేది తర్వాత రైస్ యాడ్ చేసే క్లిప్పింగ్ మిస్ అయింది. మిగతా స్టెప్స్ అన్నీ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. రైస్ 1 గ్లాస్కి 1.5 తీసుకున్నాను అనమాట వాటర్. ఇంతేనండి, tasty vegetable simple pulao ready అయిపోయింది. నేనైతే ఇలా గోంగూరతో తింటున్నాను, మీరు రైతాతో అయినా తినచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.